హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. ఈరోజైతే మా డే జర్నీని మీతో షేర్ చేసుకోబోతున్నాము. అదేంటి అంటే మార్నింగ్ అయితే మా పనులన్నీ చక్కబెట్టుకొని స్వామివారికి పూజ చేసుకొని బయలుదేరైతే వచ్చేసాము. అం అదే అందులో భాగంగానే మా డే జర్నీ వీడియో అయితే చేస్తున్నాము. ఇప్పుడైతే మొదటగా పిఎస్ మెడికల్ కాలేజ్కి అయితే వచ్చామండి. మాకు దగ్గరలో కుప్పంలో అయితే ఉంటుంది. నేనైతే ట్రీట్మెంట్ తీసుకోవాలి, మా అబ్బాయికి కూడా చూపించుకోవాలి. ఈ రెండు పనులు ఇక్కడైతే చేసుకుందామని. కొన్ని సంవత్సరాల క్రితం అయితే పిఎస్ మెడికల్ కాలేజ్ ఇక్కడైతే లేదండి. అప్పుడైతే ఏమైనా ఎమర్జెన్సీ అయినా, యాక్సిడెంట్లు అయినా, ఎక్కువ ఇంజూరీస్ అయినా, ప్రాబ్లం అయిన వాళ్ళందరూ కూడా తిరుపతి కానీ లేదా బెంగళూరు కానీ వెళ్ళేవాళ్ళు. ఈ పిఎస్ మెడికల్ కాలేజ్ రానించి మాకైతే చాలా అంటే చాలా సౌకర్యము. అంటే ఎక్కువ అమౌంట్ ఎక్కువ బడ్జెట్లో అయిపోవు, మన బడ్జెట్లో మంచి ట్రీట్మెంట్ అయితే దొరుకుతుంది. మేమైతే ఇక్కడికే వస్తాము. అక్కడ చూడండి ఫ్రీ, ఈ మధ్యకాలంలో ఫ్రీగా బండ్లు కూడా పెట్టారన్నమాట. ఇవి గేట్లో నుంచి హాస్పిటల్ ముందరికైతే రోగులది రోగులతో పాటు వచ్చే పే అంటే వాళ్ళు కూడా వస్తారు కదండి, వాళ్ళని కూడా అయితే హాస్పిటల్ దగ్గరికి అయితే తీసుకొని వచ్చి వదులుతారు. హాస్పిటల్ లోపలికైతే కెమెరా అలో లేదండి. మేము హాస్పిటల్లో చూపించుకొని మళ్ళీ తర్వాత అయితే కుప్పంకి వెళ్తాం. కుప్పంలో చాలా పనులు ఉన్నాయి, అవన్నీ అయితే మీకు చూపిస్తాము. ఒక్కసారి చూసుకోవచ్చు పిఎస్ ముందరైతే ఎంత ప్రశాంతమైన వాతావరణం ఉంటుందో. ఓకే అండి, బాయ్. మేమైతే హాస్పిటల్లోకి ఎంటర్ అయిపోతూ ఉండము. హాస్పిటల్లో అయితే చూపించుకునేసాము. నెక్స్ట్ అయితే కుప్పంలో హీరో షోరూంలో ప్రమోషన్ ఒకటి ఉంది, అక్కడికైతే వెళ్ళిపోదాం. వచ్చే దారిలోనే లక్ష్మీపురం అయితే ఉందండి. ఇక్కడ వరదరాజుల స్వామి టెంపుల్ చాలా ఫేమస్. ఈరోజు శనివారం కాబట్టి వచ్చాము. గుడి ఓపెన్లో ఉంటే స్వామివారి దర్శనం చేసుకొని వెళ్దాము అని, కాకపోతే క్లోజ్ అయిపోయింది. బయటే ఇక్కడ వచ్చేసి అయితే ప్రదక్షిణాలు అయితే చేసుకున్నాము. ఎక్కడంటే ఇక్కడ స్వామి ఉంటారు కదా, ఇక్కడ దీపాలు కూడా ఎవరో పెట్టారు. ఇంకా స్వామివారికి రిక్వెస్ట్ పత్రం పెట్టేసి మళ్ళీ అయితే రిటర్న్ ఇంక కుప్పంలోకి వెళ్ళిపోదాం. మన కుప్పంలో సుందరం ఏజెన్సీ హీరో షోరూంలో అంటే ప్రమోషన్ వీడియో అయితే షూట్ చేయడం జరిగింది, అయిపోయిందండి. ఇంకెక్కడి నుంచి అయితే మా పంటల కోసం ఫెర్టిలైజర్స్ తెస్తాం కదా, అక్కడికైతే వెళ్ళాలి.
అయితే మేము కుప్పంలో ఉన్న వినాయక ట్రేడర్స్కి అయితే వచ్చామన్నమాట. మేము చేసే ప్రతి పంటకి ఇక్కడైతే మందులు తీసుకుంటాము. ప్రస్తుతానికైతే మేము మందులు కొన్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఇక్కడికైతే వచ్చాము. ఎక్స్చేంజ్ చేసుకొని నెక్స్ట్ ఇంకో కొంచెం మా ఫ్రెండ్స్తో మీటింగ్ ఉంది, అక్కడికైతే వెళ్ళిపోతున్నాం.
అయితే షాప్లో చూసుకోవచ్చు, ఎప్పుడు ఎక్కువ క్రౌడ్ అయితే ఉంటుంది. స్టాఫ్ దాదాపుగా పది మందికి పైన ఉంటారు. మనకేమన్నా ప్రాబ్లం వస్తే హాస్పిటల్కి పోతాము. చెట్లకి ఏమన్నా అంటే మన పంట పొలాలకి ఏమన్నా ప్రాబ్లం వస్తే ఈ స్టోర్కి వస్తాము, ఆకులు కాయలు పెరుక్కొని అట్లన్నమాట. మా అబ్బాయి అయితే ఎక్స్చేంజ్ చేసుకుంటున్నాడు.
మనకేమన్నా ప్రాబ్లం అయితే హాస్పిటల్కి వెళ్తాము. అదే మన పంటల్లో ఏమన్నా ప్రాబ్లం వస్తే ఇట్లా ప్రాబ్లం వచ్చిన ఆకులను తీసుకొచ్చి అక్కడ డీలర్ వాళ్ళు చూపిస్తే మనకైతే మందులు అయితే ఇస్తారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం వచ్చేసాం కుప్పం బడ్డీస్ కలెక్షన్కి. ముందు వీడియో చేశాను కదండి, అడ్రస్ ఎక్కడ అడ్రస్ ఎక్కడ అని చాలామంది అడిగారు. మన బ్రదర్స్ అయితే అడ్రస్ చెప్తారు. ఇక్కడ విషయం ఏమంటే దసరా దీపావళి ధమాకా ఆఫర్ అయితే నడుస్తోందండి. అదే ఐఫోన్ అండి, ఐఫోన్ లక్కీ డ్రా అయితే కండక్ట్ చేస్తున్నారు. టూ థౌజండ్ అబోవ్ పర్చేస్ చేసి మీరు కూడా లక్కీ డ్రాలో చేసి ఐఫోన్ మీ సొంతం చేసుకునే అవకాశం.
పార్టిసిపేట్
త్వరపడండి, ఆలస్యం చేసిన ఆశాభంగం చేసింది. దసరా దీపావళి కలెక్షన్ అయితే అదిరిపోయింది. మా అబ్బాయికైతే నేను కొనేసాను. మీలో ఎవరైనా కొనాలనుకుంటే తప్పక విజిట్ చేయండి బడ్డీస్ కలెక్షన్.
మన బడీస్ కలెక్షన్లో దసరా అండ్ దివాళీ ఆఫర్ అయితే ఏమంటే more than two thousand purchase చేస్తే ప్రతి ఒక్క కస్టమర్కి కూపన్ కోడ్ అయితే ఇస్తున్నాము. ఈ కూపన్ కోడ్లో ఇన్ కేస్ వాళ్ళు విన్ అయితే ఆ కస్టమర్కి అయితే మేము ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రొవైడ్ చేస్తున్నాము. డేట్స్ వచ్చేసి ఈ మంత్ టెన్త్ నుంచి నెక్స్ట్ మంత్ ట్వంటీ ఫస్ట్ దాకా ఉంటుంది. విన్నర్ అనౌన్స్మెంట్ అయితే next month twenty second announce చేస్తాము. అది కూడా మా అనౌన్స్మెంట్ కాదు, ఏదైనా చీఫ్ గెస్ట్ని పిలిపిస్తాము, అది కూడా సర్ప్రైజ్గా ఉంటుంది.
లేదు, అమ్మను కూడా తీసుకో. ఇప్పుడైతే గంగమ్మ గుడి దగ్గరకు వచ్చినామండి, మన కుప్పం అమ్మ దగ్గరికి. ఈ అమ్మ దగ్గర అయితే పూలమాల కర్పూరం తీసుకున్నాము. ఇంకెత్తుకుపోయి అయితే అమ్మకి ఇచ్చేసి వెళ్దాం. సరే అమ్మా. అట్లే ఫోటో తీసుకున్నాను.
కరెక్ట్గా నేను ఉన్నప్పుడే వస్తుంది బామ్మ. ఒక నెలకు ముందే మర్చినట్టుగా
అవును,
చీరల బిజినెస్ స్టార్ట్ చేసిన రోజు.
దర్శనం బ్రహ్మాండంగా అయింది. ఇంకెక్కడికి వెళ్తాం, వెళ్తా వెళ్తా చెప్తాం ఏం చేయాలని.
వెళ్తా వెళ్తా
ఇంట్లోకి పైన అయిపోయింది. అన్నం అయితే ఆడ తినలేదు కానీ ఒక కాఫీ మాత్రం తాగుతుండేను. చాలా బాగుంది కాఫీ. ఎక్కడైతే మా అబ్బాయి తాగడు కాఫీ, టీ ఏం తాగడు, నేను వస్తే.